కేంద్రపాలిత ప్రాంతమైన యానం శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ పలు ప్రాంతాల్లో విస్తృత పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాలలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ముఖ్యంగా ఫెర్రీ రోడ్డులో గల నూతనంగా నిర్మిస్తున్న రోడ్లు మరియు I love Yanam logo పనులు పరిశీలించారు. మిగిలిన పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా సుభద్ర నగర్లో గల రోడ్లు పరిశీలించారు. అనంతరం హిందూ శ్మశాన వాటిక మరియు క్రిస్టియన్ శ్మశాన వాటికలో మరమ్మతులు పనులు పరిశీలించారు. మరొకటి 2 నెలల్లో అన్ని పనులు పూర్తి స్థాయిలో పూర్తి చేసి అందించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ పర్యటనలో భాగంగా ప్రజాపనుల శాఖ ఇన్ఛార్జి ఈఈ కాళ్ల నాగరాజు, చెల్లి గోపి, కాంట్రాక్టర్ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మీ తోటి ఆలోచించి చేద్దామని ఉద్దేశం మీద ఆగింది. మీరు నాకు అపార్ట్మెంట్ ఇవ్వడం చాలా మధ్యలో ఇలా కూర్చుని కూడా తీసుకోవచ్చు.
చెప్పినప్పుడు అందుకే
రెండు రకాల పని చేస్తుంది కదా అని చెప్పేసి ఇంక మీకు చెప్పేసి ఇంకా మట్టి తీసేస్తాను. అలా కూడా తీసుకోవచ్చు. అది ఏమో
పాతయ్యనా
అదే ఈ రేట్లు కట్ చేయడం, పెరిగిపోవడం, ముక్కలు ముక్కలు కింద చేయడం.
అప్పుడు అట్లీస్ట్ ఫార్మేషన్ అనేది ఎంతవరకు అవుతే అంతవరకు
అదండి, అలా కాదండి.
ఈ రోడ్డు ఒకటి ఎంత పడుతుంది?
మ్యాక్సిమం ఈ రోడ్ 82 లక్షలు సార్.
వాల్యూ ఎంత ఉంది?
మీకే సరిపోతుంది సార్. కాదు, మీరు వెంకటేశ్వర మెయిన్ రోడ్ అని చెప్పారు. ప్రయత్నం కూడా చేస్తాను
పెద్ద రోడ్డు కదా మీరు యాక్చువల్లీ.
ఫస్ట్ 3 మీటర్లు వస్తుంది. చేంజ్ చేస్తాం ఇప్పుడు.
అది
నేను ఆరోగ్యం రేపు సోమవారం ఇప్పుడు ఆయన ఇచ్చేస్తానంటే మేము వాడేస్తాం సార్.
ఇప్పుడు మా దానికనుకోండి మున్సిపల్ ఎమ్మెల్యే ల్యాబ్స్కి సేవింగ్స్ తీసుకుంటున్నాం అంటే ఈవేళ అవుతుంది, అది వాళ్ళు వస్తుంది మళ్ళీ సంవత్సరం పట్టింది నాకు. మీకు ఇంక ఇందులో చూడాలంటే మళ్ళీ అమౌంట్ రిటర్న్ పంపించాలి, వాడేసుకోవడం బెటర్, ఎందుకంటే మనకు కొంచెం కలిసి వస్తుంది కదా.
లేదు లేదు, అడుగుతానండి, ఈవేళ అడుగుతానండి ఆరోగ్యం.
ఏమండి
అదే సోమవారం నేను ఎందుకన్నానంటే అండి, మేము.
సార్ మీరు ఇంకా ఒక్కటి ఉందంట కదా సార్ మీ ఏరియా.
తర్వాత సోమవారం ఎంటైర్ రోడ్ పాటు లోనున్న అది ఇప్పుడు అది కాదు సార్, అదే సార్ ఇది కోర్టు పెట్టింది సార్.
ఇది క్రిస్టియన్ కదా, అవుతుంది. మళ్ళీ ఇందులో పోతారు
ఆ పేరు తీసాం సార్. ఆర్నమెంటల్ పెయింటింగ్ సార్.
పైన
ఈ పెయింటింగ్కి అదొక 90,000. పేవర్స్ అంతా ఇక్కడ నుంచి మొత్తం ఆ పేవర్స్ అక్కడ వరకు వాటర్ మార్చేస్తాం సార్.
బాగా
ఇది అక్కడ యాక్చువల్లీ
ఈ వీడియో ఇప్పుడు పైసలు తెస్తారండి.
వాటర్ రావట్లేదు. పైప్ లైన్ ఎంత సార్?
నెక్స్ట్ టైం ఏం చేస్తారు?
ఈ సార్ ఇది కింద ఇది యాక్చువల్గా ఏం చేశారంటే అంటే ఇక్కడ కాల్చిన తర్వాత వాటర్ కొట్టేస్తే గోదావరిలో పైప్ లైన్ వెళ్ళిపోయేలాగా ఇచ్చేస్తారు.
అవును సార్, ఇక్కడి నుంచే.
అప్పుడు ఇక్కడ నుంచి అంటే మనం ఇక్కడ నుంచి వాటర్ కొట్టేస్తే దాంతో కూడా గోదావరిలోకి వెళ్ళిపోయేలాగా.
అవును,
కానీ అవి కొంచెం క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాం అంటే క్లోజ్ చేసి ఫైర్ బ్రిక్స్ వేసేస్తాం టోటల్.
ఇంకా అసలు ఇంకో వాటర్ ఏమి వెళ్దాం మరి క్లీనింగ్
ఇంక వాటర్ అంటే ఫైర్ బ్రిక్స్తో క్లోజ్ చేసి సార్, బెడ్స్ పైన వచ్చేస్తాయి. క్లీనింగ్ అంతా కూడా మనం వాటర్తో
పైనుంచి కూడా వేసుకోవచ్చు.
అదే క్లీనింగ్ సార్. ఇది అవ్వట్లేదు.
మంచిది.
ఫైర్ బ్రిక్స్ వేసేస్తాం టోటల్.
అలా వేసి వెళ్తారు. కాదు కాదు, అయిపోయాక మళ్ళీ వచ్చి భోజనం పెడతారు. వేస్తాడు కదండి, 50 లక్షలు పెద్దది. అతను వేసేయమంటే వేసేస్తాడు. అది స్పీడ్ ఉంటుంది. లేకపోతే.